రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిల ఇక కాకినాడ పర్యటనలో ప్రతి నాయకుడు, కార్యకర్త దానిని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పాండురంగారావు, కాంగ్రెస్ కార్మిక నాయకుడు తాళ్లూరి రాజు, రాష్ట్ర నాయకులు పోతురాజు పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఐదవ తేదీన కాకినాడ సూర్య కళామందిరంలోని కాకినాడ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి పార్టీ నాయకులు, కార్యకర్తలు సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇక అదేవిధంగా అమలాపురం, తూర్పు గోదావరి జిల్లాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టారు. ఇక కాంగ్రెస్ లో నూతన ఉత్తేజం రావడం జరిగిందన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీని విడిచి వెళ్లిన వారిని పార్టీలోకి ఆహ్వానించాలని ఆమె సూచించడం, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని వారు అన్నారు.
ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కొత్త వైభవం వచ్చింది. మొన్ననే మేము విజయవాడ వెళ్ళాం. షర్మిలారెడ్డి గారు ఆవిడ మమ్మల్ని ఆహ్వానించింది. ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫు కాకినాడ నుంచి మేమందరూ కూడా వెళ్ళాం. కానీ అక్కడ ఆమె స్పీచ్ కూడా చెప్ చెప్పడం జరిగింది. ఆ స్పీచ్ ఏంటంటే, ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాల మీద ఆ ప్రభుత్వాన్ని బలపరచడానికే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఈవేళ మరి బలోపేతం చేయడానికి ఆవిడ ముందుకొచ్చారు. ఆవిడకి అందరూ కూడా మేమందరూ కూడా వెనుదన్నుగా ఉంటాం, ఆవిడ నాయకత్వంలో ఉంటాం. ఆవిడ ఒకటే చెప్పింది, ప్రత్యేక హోదా, అలాగే పోలవరం, అలాగే మరి క్రైస్తవుల మీద దళితుల మీద ఏవైతే దాడులు దాడులు అన్నీ కూడా ఖండిస్తూ ఆమె చాలా మంచి సందేశం ఇచ్చింది. అలాగే కలిసికట్టుగా పనిచేసుకోమంది. ఆవిడ మరి ఎల్లుండి మరి రావడం రావడం జరుగుతుంది కాకినాడకి. ఆవిడ ఘనసాధన పలుకుతుందని చెప్పేసి ఐఎన్టీసీగా మేము తెలియపరుచుకుంటున్నాం.
ఇరవై ఐదవ తారీఖున షర్మిలారెడ్డి గారు కాకినాడ జిల్లా రావడం జరుగుతుంది.
మీడియాలో మాట్లాడినప్పుడు మాట్లాడకండి.
Amalapuram parliament, Rajahmundry parliament, Kakinada parliament మూడు పార్లమెంట్ కలిపి కళామందిర్లో మీటింగ్ పెట్టడం జరుగుతుంది. షర్మిలమ్మ గారు మాకు అక్కడ మీటింగ్లో చెప్పింది ఏంటంటే, ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి ఇంటికి వెళ్ళి మన పాత కార్యకర్తలను పిలిచి రమ్మ రండి, వాళ్ళు రాకపోయినా సరే బతిమాలు తీసుకురండి, మీరు వెళ్ళి తెలితే కానీ మన పార్టీ బలపడుతుందని ఆవిడ చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో కాకినాడ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా మా జెండా ఎగరవేస్తామని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడే దడ స్టార్ట్ అయింది. షర్మిలారెడ్డి రాంగ రాగానే షర్మిలను చూసి ఆల్రెడీ అందరు భయపడుతున్నారు. మన జ మన బీ బీజేపీ పార్టీ అంటే ఏంటంటే, బి అంటే
మాట్లాడు.
B B B Jagan party మూడు కలిపి బీజేపీ పార్టీ అంటే మూడు Janasena, Chandrababu Naidu T D P, Y S R Congress party, మూడు పార్టీలు తొత్తులుగా మారాయి. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే రాబోయే తరాల్లో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మంచి జరుగుద్దని నేను మనవించుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
ఈనాడు
ప్రీతమ నాయకుడు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డైనటువంటి షర్మిలారెడ్డి గారు, అందరూ ముద్దుగా షర్మిలమ్మ అంటున్నారు. ఆ అమ్మ మన యొక్క ఆమె ప్రధాన పిసిసి అధ్యక్షురాలైన తర్వాత కాకినాడ జిల్లాకి రావడం జరుగుతుంది. అందులో భాగంగా పూర్వం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాకినాడ పార్లమెంటు, రాజమండ్రి పార్లమెంటు, అమలాపురం పార్లమెంటు సంబంధించినటువంటి ముఖ్యమైన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ఆమె కొత్తగా పార్టీలో చేరాలనుకునే సభ్యులు వాళ్ళందరితో కూడా రావడం జరుగుతుంది. సూర్య కళామందిర్లో ఇరవై ఐదో తారీఖు ఈ నెల ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఇక కాకినాడ పార్లమెంటు కానీ అదేవిధంగా రాజమండ్రి, అమలాపురం పార్లమెంటు జిల్లాల అధ్యక్షులతో సమావేశం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని మన నాయకురాలు, మన ప్రియతమ స్వర్గీయ అందరూ అభిమానించే డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా వస్తుంది కాబట్టి మనల్ని ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.